నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని వేంపల్లి మండలానికి చెందిన ప్రజలకు ఓ శుభవార్త. గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన డిగ్రీ కళాశాల భవన నిర్మాణం మళ్లీ ఊపందుకుంది. అప్పట్లో భూమిని కేటాయించి నిర్మాణాన్ని ప్రారంభించినప్పటికీ పని మధ్యలోనే ఆగిపోయింది. భవన నిర్మాణం నిలిచిపోయిన సమస్యలను ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారు నేరుగా నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లగా అవసరమైన నిధులను నారా లోకేష్ గారు మంజూరు చేయించారు. త్వరలోనే పనులు పూర్తయ్యేలా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇదే సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్సీ భూమిరెడ్డి గారు, విడ్డూరం ఏంటంటే ఎక్కడైనా ముందుగా రోడ్డు నిర్మించి తర్వాతే భవన నిర్మాణం మొదలెడతారు. కానీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో దారి లేని ఓ ఎత్తైన గుట్టపై కళాశాల నిర్మాణానికి అనుమతులు ఎలా ఇచ్చారో ఇప్పటికీ ప్రజలకు అర్థం కావడం లేదు అంటూ వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఆ కళాశాలకు ప్రత్యేక రహదారి కోసం మళ్లీ నిధులు మంజూరు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నారా లోకేష్ గారు అధికారులకు స్పష్టమైన ఆదేశాలను జారీ చేశారు. భవనం పరిశీలించి అవసరమైన వివరాలతో పూర్తి నివేదికను ఇవ్వండి అంటూ ఆదేశాలిచ్చారు. ఆ ఆదేశాల మేరకే అధికారులు కళాశాల సిబ్బందితో కలిసి భవనాన్ని సందర్శించారు. ఈ పనులు పూర్తయితే వేంపల్లి ప్రాంతంలోని విద్యార్థులకు ఇకపై హైదరాబాద్, బెంగళూరు వెళ్లాల్సిన అవసరం లేకుండా స్వగ్రామంలోనే ఉన్నత విద్యకు సౌకర్యం అందుబాటులోకి రానుంది.
కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలో ఉన్న మండల కేంద్రం ఉన్న వేంపల్లిలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు పక్కా భవనాలు నిర్మించాలని చెప్పి గత ప్రభుత్వం 20 కోట్లను మంజూరు చేయడం జరిగింది. 20 కోట్ల మంజూరు చేసిన తర్వాత టెండర్లు పిలిచిన తర్వాత ఇక్కడ ఎక్కడ నిర్మించాలన్నదైన సమస్య వచ్చినప్పుడు చింతరాంపల్లి పక్కనున్న కొండపైన నిర్మించాలని చెప్పి ఇక్కడ శంకుస్థాపన చేసి ఆ భవనాల నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడైనా కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక భవనాలు కట్టాలన్నప్పుడు కానీ, ఇల్లు కట్టాలన్నప్పుడు కానీ, విద్యా సంస్థలను ఏర్పాటు చేయాలన్నా, పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్నా, ఏమి ఏర్పాటు చేయాలన్నా కూడా ముందు అక్కడికి కావాల్సిన కనీస మౌలిక సౌకర్యాలు ఉన్నాయా లేదా, మౌలిక సౌకర్యాలను ఒకవేళ లేకపోతే వాటిని ఏర్పాటు చేసిన తర్వాతనే వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఎక్కడైనా కానీ అవి ఏర్పాటు చేయాలంటే రహదారి ముఖ్యం, విద్యుత్తు, నీరు, ఈ మూడు ఉన్న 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 తర్వాతనే మిగతా భవనాల నిర్మాణాలను మిగతా అన్ని కూడా కార్యక్రమాలు ప్రారంభించబడుతుంది. కానీ గత ప్రభుత్వం రివర్స్ పరిపాలనలో భాగంగా రివర్స్ ప్రభుత్వం కాబట్టి ముందు రహదారి నిర్మించుకోకుండా ఇక్కడ కొండ మీద భవనాలు నిర్మించడం జరిగింది. అంటే ఎలాంటి రహదారి ఏర్పాటు చేయకుండా, కనీసం కాలిబాటగా లేకోకుండా ఎక్కడో దూరంగా 7-8 కిలోమీటర్ల దూరం నుంచి కాంట్రాక్టర్లు పైకి మెటీరియల్ను తీసుకొని వచ్చేసి భవనాలు నిర్మించడం జరిగింది. 20 కోట్లకు కానీ ఇప్పుడు 12 కోట్ల రూపాయలు విలువ చేసే పనులు పూర్తయినాయి. 10 కోట్లు బిల్లులు రావడం జరిగింది. 2 కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్లు ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా ఇంకొక 7-8 కోట్ల రూపాయల ఖర్చు చేస్తే తప్ప ఈ భవనాలు పూర్తి కాని పరిస్థితి ఉంది. అంటే చాలా అన్యాయం. అంటే అది అప్పుడుండే అధికారులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, లేకుంటే కనుక ఎంపీ గారు కానీ, ఈ మండల వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఏమాత్రం ముందు చూపు లేకోకుండా ఉన్న పొలంగా ఇక్కడ కట్టి ఈరోజు భవనాలు పూర్తయినా కూడా ఇక్కడికి పిల్లలను మార్చలేని దుస్థితికి తీసుకొని పోవడం జరిగింది. అంతేకాకుండా ఇటీవల మేము కేంద్ర ప్రభుత్వ పథకాలకు ప్రతిపాదనలు చేసినప్పుడు PM Usha పథకం కింద వేంపల్లి డిగ్రీ కళాశాలకు 10 కోట్ల రూపాయలు మంజూరు చేస్తామని కూడా చెప్పినారు. ఆ మేరకు లోకేష్ బాబు గారు కూడా కేంద్ర హెచ్ఆర్డి మానవ వనరుల మంత్రిత్వ శాఖతో మాట్లాడడం జరిగింది. దాదాపుగా అనుమతులు కూడా త్వరలోనే వస్తాయి. ఆ 10 కోట్ల రూపాయలతో ఈ భవనాలు పూర్తి చేయడం జరుగుతుంది. భవనాలు పూర్తి చేసినా కూడా మళ్ళీ రహదారి సమస్య పునరావృతమవుతుంది. దీనికి గాను లోకేష్ బాబు గారి దృష్టికి గత వారం క్రితం తీసుకుపోయినప్పుడు ఆయన కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ప్రత్యక్షంగా అక్కడికి మనం ఇమ్మీడియట్గా ఆ భవనాలు పూర్తి చేయడము, భవనాలు పిల్లలను తీసుకొని పోయిన తర్వాత రహదారి ఏ విధంగా నిర్మించాలనే దానిపైన ఒకసారి ప్రత్యక్షంగా పరిశీలించి ఒక నివేదిక ఇవ్వమని చెప్పడం జరిగింది. ఆయన సూచనల మేరకు ఈరోజు ఇంజనీర్లతోనూ మన కళాశాల ప్రిన్సిపాల్ గారు వీళ్ళందరితో కూడా ఈ కళాశాల అసంపూర్తిగా ఉన్న భవనాలను ఏ విధంగా మనం ఈ రహదారి నిర్మించాలనే దానిపైన పరిశీలించడం జరిగింది. ఖచ్చితంగా ఈ అకాడమిక్ ఇయర్ ఈ పూర్తి కావాలన్నా కూడా 7-8 నెలలు పడతాయి. ఈ భవనాలు పూర్తిగా అసంపూర్తిగా ఉన్నాయి పూర్తి కావాలంటే మరో 7 నెలలు పడుతుంది. ఈ అకాడమిక్ ఇయర్ కాదు కానీ వచ్చే అకాడమిక్ ఇయర్ కల్లా ఈ భవనాలు పూర్తి చేయడం, ఏదో విధంగా పిల్లలను ఈ రహదారిని నిర్మించి ఖచ్చితంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి నూతన భవనాల్లోకి తరగతులను ప్రారంభించడం జరుగుతుంది.